cricket తీరు మారిపోయింది. 5 రోజులు ఆడే సంప్రదాయ టెస్టులు, 50 ఓవర్లు ఆడే పరిమిత cricket కు క్రమంగా ఆదరణ తగ్గిపోతోంది. ఆ స్థానంలో 20 ఓవర్ల టీ20 ఆక్రమించేసింది. ఇక ఐపీఎల్ అయితే క్రీడా అభిమానులకు సరికొత్త విందు అందిస్తోంది. ఇదంతా ఒకటైతే మారిపోయిన టెక్నాలజీ మరో ముఖ్యమైన అంశం. మైదానం ప్రతి మూలలోనూ ఈ టెక్నాలజీ కనిపిస్తోంది. ఏ చిన్న మూమెంట్ మిస్ అవ్వకుండా ఉండేలా అడుగడుగునా కెమెరా కళ్ళు చూస్తూనే ఉన్నాయి. ఆటగాళ్ల నుంచి ఎంపైర్ల వరకు ప్రతి విషయాన్ని క్యాప్చర్ చేస్తున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్ లో సాంకేతికతే సూపర్ స్టార్ గా మారుతోంది. చిన్న విషయాలను స్పష్టంగా చూపించడంలో సహాయపడుతున్న సాంకేతికలపై ఓ లుక్ వేద్దామా? డెసిషన్ రివ్యూ సిస్టమ్ అంటే డిఆర్ఎస్. ఎంపైర్ నిర్ణయాన్ని సవాలు చేసే అవకాశాన్ని ఇది ఆటగాడికి ఇస్తుంది. ఒక ఆటగాడు అవుట్ అయ్యాడో లేదో, అవుట్ కాలేదనో ఎంపైర్ నిర్ణయిస్తే దాన్ని సవాల్ చేసే అధికారం ఆటగాళ్లకు ఉంటుంది. వాళ్ళు డిఆర్ఎస్ తీసుకోవచ్చు. డిఆర్ఎస్ లో 3 ప్రత్యేకత సాంకేతికలు పనిచేస్తాయి. బంతి ఎక్కడ పడింది, ఎక్కడ ల్యాండ్ అయ్యింది, వికెట్ వైపు వెళ్తోందా లేదా అని చూపించే హ్యాక్ I, బంతి బ్యాట్ కు తగిలిందా లేదా అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పే అల్ట్రా ఎడ్జ్, బంతి ప్యాడ్ ను తాకిన తరువాత వికెట్ వైపు వెళ్తోందా లేదా అని తెలియజేసే బాల్ ట్రాకింగ్. ఇవి 3 ఎంపైర్ సరైన నిర్ణయం తీసుకోవడంలో సహాయం చేస్తాయి. స్పైడర్ క్యామ్ అనేది తీగల సహాయంతో గాలిలో ఎగురుతున్న ఏరియల్ వ్యూ అనుభూతిని cricket అభిమానులకు పంచే కెమెరా. దీని ద్వారా బ్యాట్స్మెన్ ప్రతి కదలిక, ఫీల్డింగ్ పొజిషన్స్, రన్నింగ్ సమయంలోని యాక్షన్స్ పై నుంచి చూడవచ్చు. ఈ కెమెరా ఎంపైర్ కోసం కంటే ప్రేక్షకులు, కామెంటరీ బృందం కోసం మ్యాచ్ ను మరింత ఉత్కంఠ భరితంగా చేస్తుంది. ఎల్ఈడి స్టంప్స్ అనేది ఒక కొత్త స్మార్ట్ సాంకేతికత. ఐపీఎల్లో పాత చెక్క స్టంప్స్ స్థానంలో వీటిని ఏర్పాటు చేశారు. ఈ స్టంప్స్ బెల్స్ లోపల సెన్సార్లు ఉంటాయి. బంతి స్టాంప్స్ ను ఢీకొన్నప్పుడు లేదా బెల్స్ కొద్దిగా కదిలినప్పుడు ఇవి వెంటనే మెరుస్తాయి. దీని ద్వారా థర్డ్ ఎంపైర్ కు బంతి స్టంప్స్ ను తాకిందా లేదా, బ్యాట్ క్రీజ్ లోపల ఉందా లేదా అని స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా రన్అట్ లేదా స్టంపింగ్ వంటి నిర్ణయాలలో ఈ సాంకేతికత స్పష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. ఐపీఎల్లో ఇప్పుడు థర్డ్ ఎంపైర్ కు ప్రతి విషయాన్ని స్పష్టమైన వెంటనే రీప్లేను పొందే వ్యవస్థ ఉంది. దీనిని స్మార్ట్ రీప్లే సిస్టమ్ అంటారు. ఈ సాంకేతికత ద్వారా ఎంపైర్ ఎక్కువగా వేచి ఉండనక్కరలేదు. నిర్ణయం త్వరగా జరుగుతుంది. అభిమానులు కూడా రీప్లే వెంటనే చూసుకోవచ్చు. నిర్ణయం క్షణాల్లో జరుగుతుంది. ఈ వ్యవస్థ ప్రత్యేక కెమెరాలు, సాఫ్ట్వేర్ సహాయంతో అవసరమైన ప్రతి మూమెంట్ ను స్క్రీన్ పై చూపిస్తోంది. ఆటగాడి శరీరంపై లేదా దుస్తుల్లో GPS motion సెన్సార్లు ఉంటాయి. ఆటగాడు పరిగెత్తినప్పుడు, ఫీల్డింగ్ చేసినప్పుడు లేదా విసిరినప్పుడు ఈ పరికరాలు అతని ప్రతి కదలికను ట్రాక్ చేస్తాయి. రన్నింగ్ వేగం ఎంత ఉంది, ఎంత దూరం ప్రయాణించింది, విసిరే వేగం ఎంత ఉంది మొదలైన అన్నిటినీ చూపిస్తాయి. ఈ డేటా టీవీలో కనిపించే అద్భుతమైన యానిమేషన్లను సృష్టించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఫీల్డర్ పనితీరు విశ్లేషణలో కూడా సహాయపడుతుంది. ప్రతి ఆటగాడి కష్టాన్ని కోచ్ మాత్రమే కాదు, కోట్ల మంది అభిమానులు కూడా స్పష్టంగా చూడవచ్చు. ఇదే ప్లేయర్ ట్రాకింగ్ సిస్టమ్.